నిజంగా చాలా కష్టపడి ఒక టెన్ డేస్ నుంచి అదే పని మీదే ఉంది ఆమె. నిజంగా ఆమె కృషికి మనము చాలా ఎంత చెప్పినా తక్కువే.
నమస్కారం. వేదికనలంకరించిన పెద్దలకు వందనంబులు వందనంబులు. వేదిక ముందనున్న మా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు వందనంబులు. వేదిక ముందునున్న చిన్నారులకు నా ఆశీస్సులు. కాబట్టి ఆ యొక్క పదవి విరమణను సంతోషంగా అందరము కూడా ఆహ్వానించాల్సిందే. ఇక్కడున్న మనము కూడా మేడం గారికి సన్మానించాల్సిన ధర్మం మనది అని నేను అనుకుంటున్నాను. ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి, కానీ చదువుకోవడానికి మనం ఇబ్బంది పడుతూనే ఉన్నాం. అంటే అప్పుడు ఇప్పుడున్న ఈ స్థితి కంటే అప్పుడున్న ఆ స్థితి చాలా కష్టమైంది. పరమ కళ్యాణ గుణులైన భామినులను కనియు పెంచియు చదివించి గౌరవించి మంచి ఉద్యోగ బాధ్యత మహిని గూర్చి దూర ప్రాంతాన నుంచిన దోషమనుచు జరగరానివి జరిగినన్ జడుచు జడుచుకొనుచు తల్లిదండ్రులు వెద జంతు తరుణమిదే. తల్లిదండ్రుల గురించి ఆలోచన చేయాల, ఇప్పుడు అశ్రద్ధ చేయకూడదు. నా అనే నామంబులోనే నా వాళ్ళు అనే తెలుస్తుంది, ఆమె మనసులోని భావం తెలుస్తుంది. నా అనే అక్షరంలో నా వారన్న గుణాన్ని తెలియజేస్తుంది. అలాగే రా అనే అక్షరం రవిలాగా మనకి ప్రకాశించే శక్తిని అందజేస్తుంది అని నేను వెళ్తాం. ఆ ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనకు యశస్సు, కీర్తి అనేది వచ్చి చేరుతుంది. చక్కదిద్దుకునే ఆ అవసరాన్ని మనము తెలుసుకునేలాగా మేడం బోధించింది అని మా అనే అక్షరంలో అమ్మతనాన్ని మనకి తెలియజేసిందని. తప్పులుంటే నన్ను మన్నించవలసిందిగా హెచ్ఎం మేడంని, తర్వాత ఆదినారాయణ మేడం గారిని కోరుకోవడం జరుగుతోంది.
అలాగే నేను ఏం పని చేసినాను అంటే ఒక ప్రశంసా పత్రాన్ని తయారు చేసినాను. ముందుగా ప్రశంసా పత్రాన్ని చదువుతున్నాను. అభినందన పత్రం. పాపంపేట జెడ్పిహెచ్ఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందం అందజేయు అభినందన పత్రం. పదవి విరమణ ప్రశంసా పత్రం. మందార మకరంద పారిజాతాది కుసుమమాల అభినందన సుందర అక్షరామృత కుసుమార్.